హాయ్, హలో, నమస్తే. నేను మీ Gopikrishna. Welcome to T G NOW. ఇప్పుడున్న ఆధునిక తరంలో విద్యార్థులు మొబైల్ ఫోన్స్కి బాగా ఎడిక్ట్ అయ్యి పుస్తక పఠనం చేయడమే మర్చిపోయారు. అసలు పుస్తక పఠనం అంటే ఏంటి, అసలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, పుస్తక పఠనం వల్ల ఉపయోగాలు ఏంటి అని ఇంతకుముందు మనకి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ చెప్పిన సార్ శ్రీనివాస్ సార్ మళ్ళీ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
హాయ్, నమస్తే. Fine fine.
అసలు పుస్తక పఠనం అంటే ఏమిటి? మనిషి వ్యక్తిత్వంలో పుస్తక పఠనం అనేది తన ని- వ్యక్తిత్వ నిర్వాసానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
చూడండి, ఇప్పుడు పుస్తక పఠనము అనేటువంటిది మన వ్యక్తిత్వ నిర్మాణంలో చాలా కీలకమైనది. కాకపోతే ఒక చినిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అని ఒక సామెత ఉండే. కానీ ఇప్పుడు యువత అంతా కూడా ఎలా ఉన్నారంటే చిరిగిన చొక్కా వేయట్లేదు, కానీ ఒక మంచి మొబైల్, ఆండ్రాయిడ్ మొబైల్ మాత్రం చేతిలో ఉంటుంది. సరే, వాస్తవంగా ఏంటంటే ఈ పుస్తక పఠనం వల్ల ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి కల్చర్లో, సమాజంలో మంచి లక్షణాలతోటి మంచిగా మారడానికి ఎన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయో అంతకంటే ఎక్కువ రెట్టింపుగా మనిషికి నెగిటివ్స్ ఎక్కువ చేస్తున్నాయి, డామినేట్ చేస్తున్నాయి. సో ఈ వ్యక్తిత్వ నిర్మాణంలో బుక్స్ అనేటువంటిది ఏంటంటే చాలా ప్రభావితం చేస్తుంది మనిషిని, ఆలోచనల్ని. కాబట్టి ఈ పుస్తక పఠనంతో మనిషి ఒక విషయ అవగాహనకు ఉపయోగపడుతుంది. దానికి సంబంధించి విశ్లేషణ చేయడానికి ఒక విచక్షణ ఏ విధంగా అలవాటు చేసుకోవాలి, పెద్దల్ని ఎలా రెస్పెక్ట్ చేయాలి, గురువులను ఏ విధంగా మనం గౌరవించాలి, ఇలాంటి అన్నీ కూడా పుస్తక పఠనంతో. ఈ పుస్తక పఠనం వల్ల ఏంటంటే మంచి చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం గల మన సంస్కృతి సాంప్రదాయాలకు దాని నుంచి నేర్చుకునేటువంటి ఎన్నో అంశాలు నేర్చుకోవడం వల్ల మనిషిలో విలువలు పెంపొందుతాయి. ఇప్పుడు ఈ సాంకేతికత అనేటువంటిది అభివృద్ధి చెందామని చెప్పి అనుకుంటున్నాం, కానీ ఇక్కడ విలువలు పడిపోతున్నాయి. ఎప్పుడైతే మనిషి విలువలు పతనమవుతాయో సమాజంలో, ఇప్పుడు ఈ నైతికత అనేటువంటిది బాగా పతనమైపోతుంది, అంటే విలువలు పడిపోతాయి.
ఈ విధంగా పుస్తక రీడింగ్ తోటి ఏమైందంటే మనిషి బాగా ఏమవుతుందంటే ఒక విషయం సమయం లోకజ్ఞానం కలుగుతుంది. ఈ పుస్తకాలతోటి ఏంటంటే మహనీయుల యొక్క చరిత్రలు తెలుసుకోగలుగుతాం. ఉదాహరణకి మహాత్మా గాంధీ ఉన్నారు, ఐన్స్టీన్ గారు ఉన్నారు, అబ్దుల్ కలాం గారు ఉన్నారు. వాళ్ళు ఈ ప్రపంచానికి ఏం చేశారు అనేటువంటి ప్రభావితం చేసి మన ఆలోచన విధానాన్ని మారుస్తాయి. మనకు ఒక స్పష్టమైన జీవితం మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహన కల్పించి మార్గ నిర్దేశనం చేయడానికి చాలా దోహదం చేస్తాయి. కాబట్టి ఇప్పుడు పుస్తక పఠనం లోపించడం వల్లనే పిల్లల్లో ఆ క్షణికావేశాలు రావడం కానివ్వండి, చిన్న చిన్న సంఘటనలకే ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవన్నీ కనుక పుస్తక పఠనం కనుక మనకు బాగా పెంపొందించుకుంటే మన ఆలోచన విధానమే మారుతుంది. కానీ యువతలో కూడా ఒక బ్యాలెన్సింగ్ ఉంటుంది. ఈ ఒక విషయాన్ని కనుక మనం క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే పుస్తకాల ద్వారా ఒక ఓపిక, ఒక విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం, రకరకాల కోణాలలో విశ్లేషించడం, ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. ఆ విధంగా పుస్తక పఠనం అనేది చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఇప్పుడు పిల్లలు ఎక్కువగా మొబైల్స్కి అడాప్ట్ ఏమైనా ఎడిక్ట్ అయితే దాంతో పఠనం అనేటువంటి పుస్తక బుక్ రీడింగ్ అనేటువంటి చేయట్లా పిల్లలు. ఎంతసేపటికి ఏదైనా కూడా గూగుల్లో ఇలా అందులో యూట్యూబ్లలో చూడడం, ఏదో వాళ్ళకు తోచినటువంటి వాళ్ళకు నచ్చినటువంటి చూసేటువంటి అలవాట్లతోటి వాళ్ళు ముందుకు పోతున్నారు తప్ప వాళ్ళకు బుక్ రీడింగ్ అనేటువంటిది మన ఆలోచన విధానానికి కానివ్వండి, మన కెరీర్ బిల్డప్ కానివ్వండి, ఇప్పుడు పెద్ద పెద్ద మహానుభావులంతా కూడా మేధావులంతా కూడా పుస్తక అధ్యయనంతో ఆయా రంగాల్లో ఉన్నత స్థాయికి పోయినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గొప్ప గొప్ప పుస్తకాలు చరిత్రకు సంబంధించినవి కావచ్చు, వాళ్ళు ఆయా రంగాలకు సంబంధించినటువంటి బుక్స్ను అధ్యయనం చేసి వాళ్ళు ఉన్నత స్థాయిలో మేధావులుగా పేరెన్నికగా ఉంటున్నారు.
అసలు పుస్తక పఠనం ఎందుకు చేయాలి? దానివల్ల ఉపయోగాలు ఏంటి?
Okay, nice. పుస్తక పఠనం ఎందుకు చేయాలి అంటే ఈ పుస్తక పఠనం వల్ల ఏమవుతుందంటే మనమున్న సమాజంలో మన దేశ చరిత్ర ఏంటి, మనం సంస్కృతిని ఏ విధంగా మనం ముందుకు తీసుకుపోతున్నాం, మన చరిత్రకు సంబంధించినటువంటి ఎందరో మహానుభావుల యొక్క జీవిత నేపథ్యం ఏ విధంగా ఉంది, దాని ద్వారా మనం ఏం నేర్చుకోగలుగుతున్నాం, ఆ విధంగా ఇప్పుడు మనం ఉదాహరణకి మనం చెప్పుకునే ఎంతో మహానుభావులు ఉన్నారు. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ఉన్నారు. ఆ మనిషిని మనం అందరం చూడలేదు, కానీ ఆయన చేసినటువంటి ఆయన ప్రస్థానం, ఆ మామూలు సామాన్యమైన వ్యక్తి ఒక గొప్ప ప్రపంచం గర్వించేటువంటి సైంటిస్ట్గా ఎదిగినటువంటి సందర్భం మనకు తెలుసు. అలాంటి వ్యక్తి పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. అవి చదవడం ద్వారా ఒక స్ఫూర్తి పొందగలిగే వాళ్ళం అవుతాం. ఇవాళ అకాడమీకి సంబంధించి ఎంత మనం ర్యాంకులు ఇవన్నీ కూడా బాగా మనం ఒక ఎగ్జామ్కి సంబంధించి కాంపిటేటివ్ కావచ్చు, ఇంకేదైనా ఈ బుక్ రీడింగ్ తోటే సాధ్యమవుతుంది. బుక్ రీడింగ్ లేకుండా పోతే ఏదో బట్టి విధానంతో కాకుండా సమగ్రంగా ఆ అంశాల మీద చేసుకోవడం అవుతుంది. తర్వాత ఈ పుస్తకాల వల్ల ఏంటంటే మనకు మనం చెప్పుకున్నట్టుగా ఏదైతే మన జీవితానికి ఒక లక్ష్యం ఉంటుందో ఆ లక్ష్యం వైపు పోవడానికి సమగ్రమైనటువంటి అంశాల్ని కొన్ని కొన్ని శాస్త్రీయంగా ఒక ఆలోచన విధానాన్ని మన మన మార్పు తీసుకొస్తుంది. ఉత్తని గుడ్డిగా ఏ దీన్ని నమ్మకుండా ఈ మూఢనమ్మకాలు కానివ్వండి, ఇవన్నీ కానీ ఆత్మవిశ్వాసం పెంపొందించడం ఇవన్నీ కూడా పుస్తక పఠనంతో సాధ్యమవుతాయి.
ఇప్పుడున్న విద్యార్థులు ఎక్కువసేపు బుక్స్ని చూడలేకపోతున్నారు, దానికి గల కారణాలు ఏంటంటే?
ఇదే మనం ఎంతసేపు చెప్పుకున్నా ఇప్పుడు ఈ మోడర్న్ కల్చర్లో ఈ ఫోను అంటే సోషల్ మీడియాకు బాగా అడిక్ట్ అవుతున్నారు. ఈ సోషల్ మీడియా అంటే మొబైల్స్ కావచ్చు, మూవీస్ కావచ్చు, రకరకాలుగా ఏవో చాలా చాలా పిల్లలు ఎంతసేపటికి బుక్ రీడింగ్ అని ఓ బోర్గా ఫీల్ అవుతున్నారు. అంత ఓపిక ఉండట్లేదు, సహనం. బుక్ చదవాలి అంటే చాలా ఓపిక కావాలి. ఇప్పుడు ఏదైనా ఉంది యూట్యూబ్లో జస్ట్ ఏదో ఎంటర్టైన్గా చూస్తారు కొద్దిగా నచ్చినటువంటి అంశాలని, కానీ ఒక బుక్ చదవాలి ఒక పది పేజీలు అంటే ఎంత ఓపిక ఉండాలి. దాని నుంచి సమగ్రంగా ఏం నేర్చుకుంటున్నాం అనేటువంటిది పిల్లలకు ఆ ఆ మెచ్యూరిటీ ఉండాలి, ఆ పరిణతి. ఒక బుక్ చదవాలంటే ఒక పరిణతి ఉండాలి. అరే నీకు నాకు ఈ పుస్తకం ఉపయోగపడుతుంది, నా అకాడమిక్కి సంబంధించి కావచ్చు, లేకపోతే నా కెరీర్ డెవలప్మెంట్కి సంబంధించి కావచ్చు, లేకపోతే మనం సొసైటీలో ఏ విధంగా ఒక అంశం మీద సమగ్రమైనటువంటి అవగాహన కల్పించుకొని, ఇప్పుడు బుక్ చదవడం వల్ల ఏంటంటే ఒక అంశం మీద మనం ఈజీగా రెస్పాండ్ కావచ్చు. ఏదన్నా సమాజంలో జరిగేటువంటి రాజకీయ సామాజిక అంశాలు, సమకాలీన అంశాల మీద స్పష్టమైనటువంటి ఒక క్లారిఫికేషన్ ఇచ్చి మన డిబేట్లో పాల్గొని పర్ఫెక్ట్గా మనం హ్యాండిల్ చేయాలంటే సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ ఉండాలంటే బుక్స్ రీడింగ్ చేయాల్సిందే. అది చేయక పిల్లలు ఏంటంటే ఎంతసేపటికి సోషల్ మీడియాలో ఏదో క్షణంలో ఎప్పుడో ఏదో గూగుల్లో కొట్టడం, చూడడం, అంతే. అంతవరకే. ఏం నేర్చుకుంటున్నాం అంటే అంతే. ఒక షార్ట్ అంటే షార్ట్ కట్లో పోతున్నారు అంతా. అసలు సక్సెస్ కావాలంటే ఎక్కడ షార్ట్ కట్ ఉండదండి. షార్ట్ కట్ తోటి ఏమి చేయలేము. షార్ట్ కట్ తోటి ఏదన్నా ఉంటే మనం ఏదో నడిచిపోతుంటే రోడ్లో ఇట్లా పోతే కదా వస్తుందని ఇంక ఇదంతా ఏం తిరుగుతాం. కానీ జీవితంలో షార్ట్ కట్స్ ఉండవు. కష్టపడాల్సిందే, అధ్యయనం చేయాల్సిందే, ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. లెర్నింగ్ ద్వారానే మనిషి ఎన్ని అవరోధాలైనా ఎదుర్కొని ఆత్మవిశ్వాసంతో ముందుకు పోగలుగుతారు.
లెర్నింగ్ ద్వారా అంటే ఎటువంటి విషయాలు నేర్చుకుంటే విద్యార్థులు తొందరగా ఎదగలుగుతారు, ఏ విధంగా ఎలా?
ఇక విద్యార్థులు నేర్చుకోవాలి అంటే ఇప్పుడు పదవ తరగతి విద్యార్థి నేర్చుకోవాల్సింది పదవ తరగతి విద్యార్థి నేర్చుకోవాలి, ఇంటర్ విద్యార్థి ఇంటర్, గ్రాడ్యుయేషన్ దాని గ్రాడ్యుయేషన్. లేకపోతే ఓ బుక్ ఉంది, ఇప్పుడు ఒక రాజమౌళి ఉన్నాడు, రాజమౌళి ఏ గ్రాడ్యుయేషన్లు ఏం చేయాలి? రాజమౌళి ఏం చేశాడంటే చారిత్రాత్మకమైనటువంటి మహా మన మహాభారతం కావచ్చు, రామాయణాలు కావచ్చు, ఇతిహాసాలకు సంబంధించిన ఎన్నో బుక్స్ చదివాడు. దాంట్లో గొప్ప పిహెచ్డి సంపాదించాడు అతను, సమాజాన్ని చదివాడు. ఇలా గొప్ప గొప్ప ఊహాత్మకమైన ఇమాజినేషన్, ఒక ఒక క్రియేటివిటీకి సంబంధించి అంత ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మూవీస్ తీయగలుగుతున్నాడు.
కారణం ఏంటంటే తను అనుకున్నటువంటి తనకి ఏదైతే ఒక స్పష్టత ఉందో దాని మీద సబ్జెక్టు డెవలప్ చేసుకున్నాడు. అదే సబ్జెక్టు అంతే. అదొక ఏమో బట్టిగా ఏదో అకాడమిక్ సంబంధించినది, మనకి ఏది అవసరమో దాని మీద అధ్యయనం చేయాలి. ఆ విధంగా మనిషి ఖచ్చితంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ బిల్డప్ చేసుకోవడం, మన కెరీర్ని మనం చేసుకోవడం దోహదం పడుతుంది.
అంటే ఎటువంటి పుస్తకాలు చదివితే జీవితంలో తొందరగా సక్సెస్ కాగలుగుతాం? ఏ పుస్తకాలు అయితే మంచివి?
చూడండి, దానికి నిర్దిష్టమైన ఏ పుస్తకాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం రాజమౌళి ముచ్చట. రాజమౌళి ఎలాంటి ఎంఎస్సిలో లేకపోతే పిహెచ్డిలో ఏది చేయాలో తను తాను మామూలు హైయర్ ఎడ్యుకేషన్ అంతే. ఎవరైనా ఇప్పుడు ఏ సక్సెస్, ఇప్పుడు రామోజీరావు గారు ఉన్నారు రీసెంట్గా, తను చాలా గొప్ప వ్యక్తి, మహానుభావుడు, ఎన్నో రంగాల్లో ఒక ఉన్నత స్థాయిలో ఉన్నత శిఖరాల్ని ఎవరెస్ట్ ఆయన. అలాంటి వ్యక్తులు ఏమైంది, ఒక జీవితంలో అనుకున్నది సాధించాలి అనేటువంటి ఏదో చిన్నప్పుడు అనుకోని ఇట్లా అట్లా అనుకోని గొప్ప స్థాయికి పోయాడు. అంటే తనకు ఏం కావాలో అది చదువుకుంటూ అధ్యయనం చేసుకుంటూ పోయాడు అంతే తప్ప ఇప్పుడు ఫలానా ఈ సిలబస్ చదివితే మనిషి ఉన్నత స్థాయికి పోతాడు అనేటువంటిది ఎక్కడా లేదు. కాకపోతే ఏంటంటే పుస్తక పఠనం మనం ఏ అంశానికి సంబంధించిందో దాన్ని అధ్యయనం చేయాలి. దాన్ని బుక్స్ ద్వారానే సాధ్యం. బుక్స్ లేకుండా ఏదో డిజిటలై డిజిటలైజేషన్లో డిజిటల్ తోటి మనం ఏదో మొబైల్ తోటో ఇంకేదో తోటి ఏమీ సాధించలేం. మనిషి ఖచ్చితంగా పుస్తక పఠనం కావాల్సిందే. నువ్వు ఏం చేయాలన్నా, ఓ డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఓ టీచర్ కావాలన్నా, ఓ లాయర్ కావాలన్నా, ఓ సైంటిస్ట్ కావాలన్నా, ఏదైనా ఆ వ్యక్తి దానికి సంబంధించినటువంటి క్షుణ్ణమైనటువంటి శాస్త్రీయంగా అధ్యయనం చేసుకుంటా ముందుకెళ్ళిపోవాల్సిందే.
ఇప్పుడున్న సమాజంలో విద్యార్థులు పుస్తక పఠనం చేస్తే ఎంతో సహనం, ఓర్పుతో పాటు ఎంతో గొప్ప విద్యాదానం కూడా వస్తుంది. దానివల్ల విద్యార్థులు తమ ముందుకెళ్ళి సక్సెస్ అయ్యి జీవితాన్ని నెగ్గే విధంగా ఉంటారని శ్రీనివాస్ సార్ చెప్పారు. మీరందరూ కూడా పుస్తక పఠనం చేసి నేర్పుని, ఓర్పుని మీ ముందు తెచ్చుకొని మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.